మాటనేది లేదు, భాషనేది లేదు, చూపు భాష నాకు చాలులే. నిన్ననేది లేదు, రేపనేది లేదు, నేటి రోజు నాకు చాలులే. నా అన్నదే లేదు, నేనన్నదే లేదు, నాలోన విరి తోట విరబూసెలే. ఏ కత్తి పిడి లేదు, ఏ రక్త తడి లేదు, నును మెత్తని ప్రేమ నను గెలిచెలే. కలిసిపోయే మనసు తొలిసారి, నిలిచిపోయే అడుగు నిన్ను చేరి, నిలిచిపోయే మనసు ప్రతిసారి కలిసి వేయి అడుగు. పావురమా పూలు పూయు తరుణం లోకంలో ఎవరు చూడలే.